ఉందా, అది ఎప్పుడు కబ్జా చేయాలన్న ఆలోచన తప్ప ఏనాడు మన నియోజకవర్గం గురించి ఆయన ఆలోచించలేదు. అంతెందుకు, పట్టణంలో ఉన్న ఎర్రన్నాయుడు గారి పేరుతో పార్క్ నిర్మిస్తే ఏకంగా ఆ పార్క్ ని ధ్వంసం చేసేదానికి జేసీబీని పంపించారు ఈ అధర్మ ధర్మ ప్రసాదరావు గారు, కృష్ణదాస్ గారు. ఇంకో పక్కన తెలుగుదేశం పార్టీ కార్యకర్త వెంకటేశ్వరరావు గారి షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఏకపక్షంగా తొలగించే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఒకటి ఆలోచించాలి. ఎమ్మెల్యే గారు గతంలో డిప్యూటీ సీఎం గా పనిచేశారు. ఒక ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గం లాగా మన నియోజకవర్గం అభివృద్ధి చెందిందా? ఒక పని జరిగిందా? ఒక రోడ్ వేశారా? ఒక సాగునీటి ప్రాజెక్ట్ పూర్తి చేశారా? ఒక ఇల్లు కట్టారా అని ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఇది అర్థమైంది, అసమర్థుడు ఈ అధర్మాన్ని. అందరూ ఓపిక పట్టండి, రెండు నెలల్లో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. ఎక్కడ ఆగిపోయిన పనులు మళ్ళీ ప్రారంభించే బాధ్యత మనం తీసుకుంటాం. యుద్ధ ప్రాతిపదికంగా బొంతు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మనం పూర్తి చేస్తాం. ఇంకో పక్కన వంశధార మెయిన్ కెనాల్ పనులు కూడా పూర్తి చేసుకుంటాం. గారా వంతెన పైన పెండింగ్ లో ఉన్న బ్రిడ్జ్ కూడా పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుందాం. ఇంకా లుక్కలామ కామేశ్వర కామేశ్వరపేట వద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావాలని కూడా పెద్దలు కోరారు. తప్పనిసరిగా అది చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఇంకా శ్రీముఖలింగ లింగం ఆలయాన్ని కూడా అభివృద్ధి చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నరసన్నపేట ప్రజలకి నేను హామీ ఇస్తున్నా. అసలు తెలుగుదేశం పార్టీ బలమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అసలు కార్యకర్తల పార్టీ అంటే దేశంలో గుర్తొచ్చే మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎంతో మంది నాయకులు పార్టీ మారినా పార్టీకి అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. అందుకే రెండు వేల పద్నాలుగులో మీకోసం ప్రత్యేకంగా కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ఇప్పటికి దాదాపు వంద కోట్ల రూపాయలు ప్రమాదంలో చనిపోయిన కార్యకర్తల్ని బీమా ద్వారా మనం ఆదుకుంటాం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. కార్యకర్తలందరూ ఆలోచించాలా, ఒకవేళ మనం ప్రమాదంలో చనిపోతే మన పిల్లల్ని కూడా చదివిస్తున్న వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన పైన అనేక కేసులు పెట్టారు, అన్ని రకాలుగా మనం వేధించారు. కానీ మనం తగ్గేదే లేదు. నా పైన ఇరవై రెండు కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు. నేను వెనక్కి తిరిగానా? నేను తగ్గానా? పాదయాత్రలు అడుగడుగునా నన్ను ఇబ్బంది పెట్టారు. వైకాపా సైకోలు పంపించి నా పైన రాలేస్తే ఏకంగా మన నాయకులు ఆమ్లెట్ వేసి తిరిగి పంపించారు.
నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నేను ఆగలేదు. నా మైక్ లాక్కున్నారు, నా స్టూల్ లాక్కున్నారు, ఏకంగా నన్ను మీటింగ్ పెట్టుకోకుండా కొత్త జియో కూడా తీసుకొచ్చారు. కానీ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నేను నడిచాను. దాని తర్వాత ఎవరు ఊహించిన విధంగా ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ కూడా పంపించారు. మీరందరూ ఆలోచించండి, ఆయన అరెస్ట్ చేసిన రోజు మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అన్నారు. దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల అవినీతి అన్నారు. ఇప్పుడు ఇరవై ఏడు కోట్ల రూపాయల అవినీతి అంటున్నారు. నేను ఈ సభాముఖ సవాలు విసురుతున్నా, జగన్ నువ్వు టైం డేట్ చెప్పు, అవినీతి ఆరోపణలు నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నావు, నువ్వు సిద్ధంగా ఉన్నావా? ప్రజల ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడుతున్న కష్టాల వల్ల, దేవుడి దయ వల్ల దాదాపు నలభై సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మేము పనిచేశాం. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి అహర్నిశలు సేవ అందించారు. ఏనాడు ఆయన అవినీతి చేయలేదు. నిప్పులాగా బతికిన వ్యక్తి రాబోయే రోజుల్లో ప్రతిదీ వడ్డీతో సహా చెల్లిస్తానని జగన్ కూడా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. వైకాపా నాయకులు కూడా తెలుపుతున్నా, పెద్దలు కోరినట్టు మీ అందరి పేర్లు నా బుక్ లో రాసుకుంటా. ఏ వైకాపా నాయకులు, ఏ ప్రభుత్వ అధికారులు చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు నా పుస్తకంలో ఉంది. ఈ పుస్తకం నేను ఎందుకు రాశానంటే, కొంతమంది అధికారులు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వేరే ద్వారా రికమెండేషన్ చేసుకుని పోస్టింగ్లు వస్తారు. వాళ్ళ పేర్లు నేను మర్చిపోకూడదు కనుకనే పుస్తకంలో రాసి పెట్టుకున్నాను. తప్పనిసరిగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. ప్రతిదీ వడ్డీతో సహా చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు గారు మనకి మన రాముడు, కానీ వైకాపా నాయకులకి మీ లోకేష్ మూర్ఖుడు. ప్రతిదీ వడ్డీ కాగా చక్కెర వడ్డీతో చెల్లించే బాధ్యత నేను తీసుకుంటానని మళ్ళీ నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రోజు ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా మిమ్మల్ని నేను కోరుతున్నా, ఏదైతే బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం మనం చేపట్టాలనుకుంటున్నామో మీ అందరికీ ఒక కిట్ ఇస్తాం. ఆ కిట్ లో క్యాలెండర్లు ఉంటాయి, క్యాప్ ఉంటుంది, ఇట్లా సైకిల్ బ్యాచ్ ఉంటుంది, చిన్న కార్డు కూడా ఇస్తాం. ఆ కిట్ ద్వారా ఆ కిట్ తీసుకుని ప్రతి గడపకి మన బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. చేస్తారా? రెడీనా? ఈ కార్యక్రమానికి రెడీనా?
ఇట్లా ఇరవై ఐదు ఇరవై ఐదు క్యాలెండర్లు, ఒక పక్కన క్యాలెండరు, ఇంకో పక్కన మన ఇచ్చే హామీలు, ఇట్లా ఇరవై ఐదు కిట్ చేస్తున్నాం. ఇట్లా పది మీకు ఇస్తాం, అంటే రెండు వందల యాభై. ఇది ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. ప్రతి ఇంటికి చేర్చాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. ఇది ప్రతి గడపకి ఎందుకు ఇస్తున్నాం అంటే రేపు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ హామీలన్నీ మనం అమలు చేయబోతున్నాం. ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇదిగో అమ్మా నీ క్యాలెండర్ ఉంది కదా చూడు, అక్కడ ఇచ్చిన ఆరు హామీలు మేము నిలబెట్టుకున్నామని గర్వంగా చెప్పుకునే విధంగా ఈ క్యాలెండర్లు ప్రతి గడపకి చేర్చవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇంకో పక్కన కార్యకర్తలందరూ మన ఇచ్చే హామీలు గుర్తుపెట్టుకునేదానికి ఒక చిన్న కార్డు కూడా మీకు ఇస్తున్నాం. ఇది మీరు జోబులో పెట్టుకోండి. ఎవరు ఇక్కడ టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ బంక్ దగ్గర ఆగినా తప్పనిసరిగా ఈ ఆరు హామీలు ప్రజలకి వివరించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అదే విధంగా ఈ సైకిల్ కూడా ఇస్తున్నాం. మనందరం గర్వంగా మన గుండె పైన పెట్టుకుని, పిన్ను పెట్టుకుని ఈ సైకిల్ పాటు ప్రతి గడపకి వెళ్ళాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. గతంలో మనం బాదుడే బాదుడు కార్యక్రమం చేశాం. ఇదేమి కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమం చేశాం. దాని తర్వాత బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కూడా చేశాం. ఇప్పుడు ఎన్నికలకి కరెక్ట్ గా అరవై రోజులు ఉంది. ఈ అరవై రోజుల్లో బాబు సూపర్ సిక్స్ హామీలు ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. పెద్దలు అన్నట్టు ఎవరు పనిచేశారో ఎవరు పనిచేయలేదో మీరు ఫోన్లు పట్టుకుని తిరుగుతున్నారు. టెలిగ్రామ్ బాట్ ఉంది, ఆ బాట్ ద్వారా నాకు మొత్తం తెలిసిపోతుంది ఎవరు బూత్లో బిఎస్బి జరిగింది, ఎవరు బూత్లో అసలు పనులు ప్రారంభించలేదు, ఎవరు బూత్లో ఎక్కువ చేశారు కూడా నేను ఎక్కడున్నా కంప్యూటర్ ద్వారా తెలుసుకునే పరిస్థితి. రేపు రెండు నెలల తర్వాత తెలుగుదేశం జనసేన పార్టీ ఏర్పడిన వెంటనే ఆ డేటా చూసే నామినేటెడ్ పోస్టులు కూడా ఇస్తానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నాం. ఎస్, నేను సీనియర్ని గౌరవిస్తా, ఫ్రెషర్ని గౌరవిస్తా, జూనియర్ని గౌరవిస్తా, కానీ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా. ఎవరు బూత్లో అయితే ఎక్కువ మెజారిటీ చూపిస్తారో వాళ్ళకే నేను పెద్ద పీట వేస్తానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. నా చుట్టూ తిరుగుతాం కాదు, పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల్లో ఉండండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి, మీ బూత్లో ఎక్కువ మెజారిటీ తీసుకురావాల్సిందిగా ఇక్కడున్న క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ, మండల పార్టీ అధ్యక్షుల్ని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
మనందరం చూసాం, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన వెంటనే పవన్ అన్న పెద్ద ఎత్తున ఆనాడు స్పందించారు. ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే ఏకంగా ఆపేసింది ప్రభుత్వం, పర్మిషన్ క్యాన్సిల్ చేసింది. దాని తర్వాత రోడ్ మార్గంలో వచ్చేదానికి ప్రయత్నిస్తే బార్డర్లో ఆపేసింది ప్రభుత్వం. అందుకే ఆనాడు పవన్ అన్న కూడా నిర్ణయించాడు, ఈ సైకోని ఆంధ్ర రాష్ట్రాన్ని తరిమి తరిమి కొట్టాలని. ఆనాడే పవన్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, hello A P, bye bye Y C P అని. ఇప్పుడు ఆ బాధ్యత మనందరం భుజస్కంధాల పైన మోయాలి. కార్యకర్తలందరికీ మనం చెప్తున్నా, మీ భవిష్యత్తు నా బాధ్యత. ఎస్, రేపు ముఖ్యమంత్రి అయ్యేది బాబు గారు, కానీ నేను పార్టీకి అంకితం అవుతా, పార్టీ కోసం పనిచేస్తా, అహర్నిశలు మీకు అందుబాటులో ఉంటా. మీకు ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, ఇక్కడున్న మత్స్యకారుల గురించి ఒక విషయం మాట్లాడాల్సిన అవసరం ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున మత్స్యకారులు ఆదుకున్నాం. వలలు కానీ, బోట్లు కానీ, సబ్సిడీ ద్వారా డీజిల్ అందిస్తాం కానీ, ఐస్ బాక్సులు కానీ, మోపెడ్లు కానీ అన్ని ఆనాడు సబ్సిడీ ద్వారా అందించాం. ఆదరణ పథకం ద్వారా పెద్ద ఎత్తున పనిముట్లు కూడా అందజేశాం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని క్యాన్సిల్ చేసింది. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆపేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ మళ్ళీ మత్స్యకారులకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. అవసరమైన మేరకు ఫిషింగ్ హార్బర్ కడతాం. ఫిషింగ్ హార్బర్ లో కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మత్స్యకారులందరికీ నేను హామీ ఇస్తూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై హింద్, జై హింద్. ఇప్పుడు మనందరం దయచేసి అందరూ మీ స్థానాల్లో నుంచోవాలి. ఇప్పుడు మనం ఒక ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.
Lokesh Babu నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
పని అయిపోయింది. ఇది నేను చెప్తాం కాదు, వైకాపా పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలే చెప్తున్నారు. ఎన్నికల ముందల ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, ఢిల్లీ మేడ వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు. ప్రజలు ముప్పై ఒక్క ఎంపీలు ఇచ్చారు. ఆ ముప్పై ఒక్క ఎంపీలు తీసుకెళ్లి కేసుల మాఫీ కోసం కేంద్ర ప్రభుత్వానికి తాకట్టు పెట్టిన వ్యక్తి ఈ జగన్. అందుకే ఎంపీలు కూడా జగన్ పైన నమ్మకం కోల్పోయారు. మొన్న జగన్ ఢిల్లీకి వెళ్తే ముప్పై ఒక మందిలో కేవలం ఆరుగురే జగన్ వెనక వెళ్ళే పరిస్థితి వచ్చింది.
అక్కడ ఢిల్లీలో ఉన్న వైకాపా ఎంపీలు కూడా బాయ్ బాయ్ జగన్ చెప్పే పరిస్థితి మనందరం చూసాం. ఎన్నికల ముందర పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు గెలిపించండి, వారంలో సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. నూట యాభై ఒక్క సీట్లు గెలిచాడు. నాలుగు సంవత్సరాలు పది నెలలైంది. ఆ సిపిఎస్ రద్దు కాదు కదా, ఉద్యోగస్తులు మాయం చేసి జీపీఎస్ తీసుకొచ్చాడు, రివర్స్ ఫిట్మెంట్ తీసుకొస్తాడు. ఇది చూసి ఎమ్మెల్యేలు కూడా బాయ్ బాయ్ జగన్ చెప్పే పరిస్థితి ఈ రోజు మనందరం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. జగన్ ఈ రోజు ప్రపంచంలో ఎక్కడ లేని కొత్త పథకం తీసుకొచ్చాడు. ఆ పథకం పేరే ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్. ఏంటది? ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్. ఒకడింటిలో చెత్త తీసుకొచ్చి పక్కనింటోడు ముందర వేస్తే అది బంగారం అవుతుందా? అలాంటిది ముఖ్యమంత్రి గారే, ఈ జగనే, ఈ ఎమ్మెల్యే చెత్త కానీ ఈ నియోజకవర్గంలో కాదు పక్క నియోజకవర్గంలో పెడితే బంగారం అయిపోతాడంట. అంటే చూడండి ఈ రోజు ఎలా ప్రజల్ని మోసం చేస్తున్నాడు ఈ జగన్. ఇక్కడున్న ప్రజలందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైతే ఈ ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ కార్యక్రమం ప్రారంభించారో ఆ రోజే జగన్ ఓటమి ఒప్పుకున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడుగుతున్నా, బాబాయిని చంపింది ఎవరు? బా బాబాయిని చంపింది ఎవరు? పిన్ని తాళిబొట్టు చంపింది ఎవరు? అబ్బాయి బాబాయిని చంపేశాడు, అబ్బాయి పిన్ని తాళిబొట్టు చంపాడు. ఇది ఎవరు రక్త చరిత్ర? జగనాసుడ రక్త చరిత్ర. ఎన్నికల ముందర ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారే చంపారన్నారు. ఈ రోజు ఛార్జ్ షీట్ లో ఏ ఎయిట్ ఎవరు? సొంత బంధువు, వాళ్ళ పార్టీకి చెందిన ఎంపీ అవినాష్ రెడ్డి. ఇంకా రేపో మాపో ఏ నైన్లో జగన్ పేరు కూడా రాబోతుంది. ఇప్పుడు మీ అందరికీ చిన్న క్విజ్ పెడతా, రెడీనా సమాధానం చెప్పేదానికి? జగన్ రోజు ఏం తాగుతాడు? భూమి భూమా, ప్రెసిడెంట్ మెడలా, ఆంధ్ర గోల్డా, ప్రజల రక్తమా? ఏం తాగుతాడు? చేతులెత్తి చూపించండి. ప్రజల రక్తం. ఈరోజు క్వార్టర్ బాటిల్ తాగే వ్యక్తి దగ్గర నుంచి ప్రతిరోజు ఇరవై ఐదు రూపాయలు జే ట్యాక్స్ కట్టించుకుంటున్నాడు. ఇది ప్రభుత్వ పన్ను కాదండి, ఇది ముఖ్యమంత్రి గారు వేసే సెల్ఫ్ పన్ను, జగన్ పన్ను, జే ట్యాక్స్. ఇది నేరుగా ఆయన జోబులోకి వెళ్తుంది. అంటే సంవత్సరానికి తొమ్మిది వేల రూపాయలు, ఐదు సంవత్సరాలు నలభై ఐదు వేల రూపాయలు జే ట్యాక్స్ ద్వారా వసూలు చేస్తున్నాడు. ఈ రోజు ఆ ముందు చూస్తే విషం కనే ప్రమాదం. నేను ఒక బాటిల్ ల్యాబ్ పంపించి టెస్ట్ చేయించా. అక్కడ అధికారులు ఏం చెప్పారు తెలుసా? పంట పొలాల్లో పురుగు మందు కొడితే పురుగు వస్తుందో తెలియదు కానీ ఇది కానీ కొడితే పురుగులన్నీ పారిపోతాయని చెప్పారు.
అలాంటి మందు అమ్ముతున్నాడు. ఏమా ఎన్నికల ముందర ఏం చెప్పాడు? రెండు వేల పంతొమ్మిది ముందర ఏం చెప్పాడు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే వచ్చి ఓట్లు అడుగుతున్నాడు. మద్యపాన నిషేధం జరిగిందా? జరిగిందా? మద్యం తయారు చేసేది.
శ్రీ సాయిరాం జ్యోతిషాలయం వంశ పారంపర్య కర్ణాటక ప్రముఖ జ్యోతిష్యులు, సాయిబాబా ఉపాసకులు, జ్యోతిష్య విద్యాభూషణ్ పండిత్ సాయిరాం శాస్త్రి గారు ఫోన్ ద్వారా మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపెదరు. మీ బొటన వేలి ముద్ర, హస్తరేఖలు, జాతకం, మీ ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును తెలుపగలరు. ఉద్యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం, వ్యాపారంలో లాభనష్టాలు, వ్యవసాయం, దాంపత్య సమస్యలు, ఇతరుల సాంగత్యం, శత్రుబాధలు, రాజకీయ యోగం, విదేశీయానం, కాంట్రాక్ట్, సిరి సంపదలు ఎంత ఉన్నా ఇంటిలో అశాంతి, మానసిక బాధలు, స్త్రీ పురుష ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా స్త్రీ పురుషుల గుప్త సమస్యలకు బాబా పూజ చేసి అంజన హోమంతో నూరు శాతం శాశ్వత పరిష్కారం చూపబడును. మీరు అనేక చోట్ల జ్యోతిష్యం అడిగి నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి శాస్త్రి గారిని సంప్రదించండి. ముఖ్య గమనిక, శాస్త్రి గారు వివాహము, శుభకార్యములు, హోమములు, శంకుస్థాపన వంటి అన్ని శుభకార్యములు శాస్త్రోక్తంగా జరిపించెదరు. శ్రీ సాయిరాం జ్యోతిషాలయం, cell eight double six zero three zero five nine eight six.
మీ వివాహం అంగరంగ వైభవంగా జరుపుకోవాలనుకునే వారికి ఒక గొప్ప శుభవార్త. మేఘనా కన్వెన్షన్స్ నరసన్నపేట నేషనల్ హైవేని ఆనుకుని సువిశాల ఆహ్లాదకరమైన వాతావరణంలో కానీ విని ఎరుగని రీతిలో మెగా మేఘనా కన్వెన్షన్స్ ప్రారంభమైంది. మీ ఇంట జరిగే వివాహ వేడుకలు, పుట్టినరోజు వేడుకలు, సభా సమావేశాలు మొదలగు అన్ని శుభకార్యాలకు అత్యాధునిక హంగులతో అబ్బురపరిచే డిజైన్లతో నూతనంగా నిర్మించబడ్డ సౌకర్యవంతమైన వేదిక మేఘనా కన్వెన్షన్స్. కళ్ళు చెదిరే కాంతులతో అతిపెద్ద మరియు చిన్న సెంట్రలైజ్డ్ ఏసీ కళ్యాణ మండపాలు, dining halls, banquet halls, open events కొరకు పచ్చని మైదానం, విశాలమైన పార్కింగ్ సదుపాయంతో అందరికీ అందుబాటు ధరల్లో లభించును. మా వద్ద అనుభవం గల చెఫ్లతో మల్టీ క్యూసైన్ రెస్టారెంట్ అద్భుతమైన రుచులతో మీకు అందిస్తుంది మేఘనా కన్వెన్షన్. ఇంకా fully sanitized A C, unlimited WiFi, ఆధునిక వసతులతో deluxe, ultra deluxe, suite and luxury suite rooms me hotel మేఘనాలో అందుబాటులో కలవు. మరియు మీరు మీ కుటుంబ సమేతంగా ఉల్లాసంగా గడిపేందుకై swimming pool, rain dance, landscape, water fountain మరెన్నో హంగులతో సేఫ్టీ సెక్యూరిటీతో మీకు స్వాగతం పలుకుతుంది ప్రొప్రైటర్ టెంక గన్నయ్య. మేఘనా కన్వెన్షన్స్, N H sixteen near Jammu junction, Narasannapeta.
ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకున్నా. దాని తర్వాత నేను పవన్ అన్న బాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ ప్రకటించడం జరిగింది. రేపు రెండు నెలల తర్వాత వచ్చేది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రభుత్వమే. మనం అధికారంలో వచ్చే ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మనం తీసుకుంటాం. ఉద్యోగం వచ్చేదానికి కొంచెం ఆలస్యం అయితే నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు మన ప్రభుత్వం అందజేస్తుంది. అంతేకాదు, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇంట్లో ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా రైతుకి అండగా నిలబడడానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేస్తాం. ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని చేతులెత్తి చూపించండి, ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు.
అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శనే జగన్.
అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మీకు ఇవ్వబోతున్నారు.
మూడు రాజధాని పేర్లతో మన జీవితాల్లో మూడు ముక్కల ఆట ఆడుతున్నారు.
ఇంకా మహిళలు ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా చంద్రబాబు నాయుడు గారు కల్పించబోతున్నారని ఈ సభాముఖంగా మీ అందరూ.